Hello friends, welcome to Kalki Creations. ఈరోజు మనం చూడబోయే recipe వచ్చి వంకాయ రోటి పచ్చడి. ఈ వంకాయ రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎక్కడ కూడా దొరకపోవచ్చు ఈ టైప్ ఆఫ్ పచ్చడి. ఒకసారి అయితే మీరు హోమ్లో ట్రై చేయండి, మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నేను పెట్టే కంటెంట్ అంతా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుంది. సో ఈ వంకాయ రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏదో చూద్దాము. మీడియం సైజ్ వంకాయలు కావాల్సినవి తీసుకున్నాను. మీకు పచ్చడి క్వాంటిటీ ఎంత కావాలో దాన్ని బేస్ చేసుకొని అయితే తీసుకోండి. ఈ వంకాయలంతా కూడా నేను స్టవ్ మీద కాల్చుకుంటున్నాను. వంకాయలన్నీ కూడా అన్ని సైడ్స్ బాగా కాలేటట్లయితే నేను బాగా తిప్పుకొని వంకాయల్ని కాల్చుకుంటుంటాను. ఇలా ఒక ఆరు మీడియం సైజ్ వంకాయలను తీసుకొని నేనైతే కాల్చుకున్నాను. మీరు మన వీడియోలో అయితే చూడొచ్చు నేను ఎలా కాల్చుకున్నాను అనేది. ఇప్పుడు నేను ఈ వంకాయ పైన ఉన్న పొక్కునంతా కూడా బాగా తీసేస్తాను. మీరు మన వీడియోలో అయితే చూడొచ్చు నేను ఎలా తీస్తున్నాను అనేది. లోపల ఉన్న గుజ్జు ఒకటే తీసుకుంటాను వంకాయది, అదంతా తీసి సపరేట్గా పెట్టుకుంటాను. ఇప్పుడు బాండలు ఒకటి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇందులో ధనియాలు టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. కొంచెం ఇంగు వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఒక ఇరవై ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. మిరపకాయలు ధనియాలు అంతా కూడా బాగా వేగిన తర్వాత నేను ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఆయిల్తో పాటు తీసుకుంటాను నేను. మీరు మన వీడియోలో అయితే చూడొచ్చు నేను ఎలా తీసుకుంటున్నాను అనేది.
ఒక టీ స్పూన్ కల్లుప్పు వేసుకున్నాను ఇందులో. ఒక నిమ్మపండు సైజ్ చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టుకున్నాను వాటర్లో. ఇవన్నీ కూడా రోట్లో వేసుకొని బాగా నూర్చుకున్నాను. ఒకవేళ మీకు రోల్ కానీ లేకపోతే మీరు మిక్సీ అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ మిరపకాయలు, సాల్ట్ ఇదంతా ఉన్న ప్లేట్ తీసుకొని ఆయిల్తో పాటు నేను బాగా దంచుకున్నాను. తర్వాత మనం కాల్చి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో వేసుకొని ఈ వంకాయలంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగైతే నేను బాగా దంచుకుంటున్నాను. మీరైతే ఈ వీడియోలో చూడొచ్చు ఎలా దంచుకుంటున్నాను అనేది. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా బాగా మిక్స్ అయ్యేలాగైతే నేను దంచుకుంటున్నాను. ఈ దంచుకున్న దాన్ని అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను ఇప్పుడు. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ ఈ పచ్చడి చేసుకోవడం అయితే. సో చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. మనకి ఇప్పుడు VANKAYA PACHADI అయితే రెడీ అయిపోయింది. మీరైతే చూడొచ్చు ఎలా వచ్చిందనేది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నేను పెట్టే కంటెంట్ అంతా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుంది. So thank you for watching this video. మరిన్ని రెసిపీస్తో మీ ముందుంటాను. Thank you very much.